పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఈ దినము, ఈ ఉదయకాలము ఇంకా మన ఛానల్ను ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో ఆదరించబడుతున్న వాక్యాలు మన ఛానల్లో ఉంచబడ్డాయి. కనుక అటు వాక్యంతో మీరు బలపరచబడి మీరు ఆశీర్వదించబడాలనేది ప్రభు యొక్క చిత్తము. కాబట్టి ఆ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందండి. ఈరోజు ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థించగా మీ కొరకు ప్రార్థించాము. ప్రభు చాలా నిజంగా ఎంతగానో ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు ఎంతగానో దీవిస్తున్నాడు. నేను చెయ్యి మన యూట్యూబ్ ఛానల్లో చాలా చాలా రాష్ట్రాల నుంచి, చాలా దేశాల నుంచి కూడా రెస్పాండ్ అవుతున్నారు, వారు ఫోన్ చేస్తున్నారు. కింద పడుతున్న నెంబర్కు మీరు కూడా మీ ప్రార్థన విజ్ఞాపనలు మాకు తెలియపరచవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ దేవుని మహాకృపను బట్టి ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించబోతున్నాడు. ఈ దినము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయంలో ఆ ఒకటి నుంచి ఏడు వచ్చిన భాగాలను మీరు చదవండి. అందులో ముఖ్యమైనటువంటి ఆ మాట ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమంటే, ఇశ్రాయేలు ప్రజలు చాలా బాధ బాధల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో వారు నెమ్మది లేక అనేక కట్ల చేత కట్టబడ్డారు. వారికి విడుదల కావాలి, విమోచన కావాలి. ఆ విమోచన కొరకు వారు ఎదురు చూస్తుండగా ప్రభు మాట్లాడుతూ, మీరు భయపడవద్దు, నేను మీకు తోడై ఉన్నాను, ఆ నేను మీ దేవుడునై ఉన్నాను, దిగులు పడకు, నిన్ను బలపరచువాడును నేనే, నీకు సహాయము చేయువాడు నేనే, నీవు నా సొత్తైనటువంటి ప్రజలు, మీరు మీరు భయపడవద్దు, మీ ప్రతి కష్టంలో నేను మీకు తోడై ఉండి మీ కష్టాలన్నింటినీ నేను తీరుస్తాను, నేను మిమ్మల్ని ఆదరిస్తానని ప్రభు యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి ఏడవ వచనంలో మాట్లాడతాడు. కాబట్టి ఈ వాక్యము మీరు చదవాలి.